ఆర్ఎండ్బిలో భారీగా బదిలీలు. రోడ్లు భవనాల శాఖలో భారీగా బదిలీలు అయితే జరిగాయి. వివిధ జిల్లాల్లో పనిచేస్తున్న 22 మంది ఇన్ఛార్జి ఈఈలను వివిధ సర్కిళ్లకు ఇన్ఛార్జి ఎస్ఈలు, డిప్యూటీ సిఈలుగా నియమించారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గారు మనం చూసుకున్నట్లయితే వికాస్ రాజ్ ఉత్తర్వులు అయితే జారీ చేశారన్నమాట. వరంగల్ క్వాలిటీ కంట్రోల్కు నరసింహారావు, నల్గొండ సర్కిల్ వెంకటేశ్వరరావు, జగిత్యాల కిషన్ రావు, వనపర్తి శశికుమార్, హైదరాబాద్ ప్రధాన కార్యాలయ circle Narasimharao, Nizamabad NH circle Balaramakrishna, Nizamabad circle Satyanarayana Reddy, Mancherial Ramu, Hyderabad quality control Sudarshan Reddy, Bhadradri Kothagudem Lal Singh, Siddipet Sarangapani, Hyderabad project circle Vishwakumar, Adilabad Venkatavenu, Khammam Yakub, Rangareddy Ravishankar, Jayashankar Bhupalpally Rambabu, Hyderabad NH circle Dharmareddy, ఇక మహబూబ్ నగర్ రాజేంద్ర బాబు అనమాట బాబు ఇన్ఛార్జి ఎస్సీలుగా నియమించారు. డిప్యూటీ సీఈఓగా రామచంద్రశేఖర్ హైదరాబాద్ ఈఎన్సి కార్యాలయానికి అయితే శ్రీనివాస్ రెడ్డి అడ్మిన్కు, రాజేందర్ ఎన్హెచ్కు, అదేవిధంగా హఫీజుద్దీన్ ఫరూకీ భవనాల విభాగానికి బదిలీ అయ్యారు. 118 మంది ఏఈఈలకు రోడ్లు భవనాల శాఖలో పనిచేస్తున్న 118 మందిని ఈఈలకు డిఈలుగా పదోన్నతి కల్పిస్తూ వికాసరాజు మరో ఉత్తర్వులు అయితే జారీ చేశారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి బదిలీలు అయితే జరగడం జరిగింది ఈ డిపార్ట్మెంట్ రెండు డిపార్ట్మెంట్లకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.